వరదలు ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాలలో సంభవించిన వరదల కారణంగా విజయవాడ, ఖమ్మం నగరాల్లో జరిగిన నష్టాన్ని చూశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు నగరాలలో జరిగిన విధ్వంసాన్ని ప్రజలందరూ గమనించారు. అదొక పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది. దీంతో ఈ వరదల కారణంగా, ఈ భారీ వర్షాల కారణంగా కేవలం నగరాలలో మాత్రమే తీవ్ర నష్టం జరిగిందన్న రీతిలో మొత్తం చర్చ కొనసాగింది. ఈ పట్టణీకరణ కారణంగా ఏర్పడే ఇబ్బందులు, వీటన్నిటి చుట్టూనే ఈ వరదల వల్ల జరిగిన నష్టాన్ని అంచనా వేసే ప్రయత్నాలు జరిగాయి. అయితే ఇవే భారీ వర్షాలు, వరదల కారణంగా పదుల సంఖ్యలోని జిల్లాలు, ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణలో పదుల సంఖ్యలోని జిల్లాలలో రైతాంగం, గ్రామీణ ప్రాంత ప్రజలు ఎన్నో ఇక్కట్లు, ఇబ్బందులను ఎదుర్కొన్నారు. రహదారులు తిరిగిపోయాయి, చెట్లు కూలిపోయాయి, గాలివాన వల్ల వారు వేసుకున్న గుడిసెలు ఎగిరిపోయాయి. ఇక పంటల సంగతి చెప్పనక్కర్లే లేదు, పంటలు రోజుల తరబడి నీళ్లల్లో మునిగిపోయాయి. భారీ నష్టం వాటిల్లింది. ఇంకా పండ్ల తోటలు ఇలాంటి వాటిల్ని మనం పరిశీలిస్తే వాటికైన నష్టం అంచనా వేయడం కొంతమేర ఇబ్బందికరమే. ఈ మొత్తం గ్రామీణ ప్రాంతాలలోనూ, గ్రామీణ ప్రాంతాలలో ఉండే పేదరిక, పేద ప్రజలు లేదా ఇతర ప్రజలు, రైతాంగానికి జరిగిన నష్టం, అక్కడ జరిగిన విధ్వంసంపై పెద్దగా చర్చ జరగలేదనే అనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ కమ్యూనికేషన్ వ్యవస్థ ఉండదు, అక్కడికి విలేకరులు, మీడియా చేరడానికి సమయం పడుతుంది. ఎందుకంటే వాగులు వంకల కారణంగా రోడ్లు తెగిపోతే ఆ రోడ్లల్లో వెళ్ళలేరు. అక్కడ సరైన రహదారి వ్యవస్థ ఉండదు. ఆ మారుమూల ప్రాంతాల్లో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఒక ములుగు జిల్లాలోనే ఐదు వందల హెక్టార్లకు పైగా అటవీ ప్రాంతమంతా ధ్వంసమైపోయిందని స్వయంగా మంత్రి సీతక్కే ప్రకటించారు. ఇవన్నీ ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకంటే వానలు తగ్గిన తర్వాత అక్కడ జరిగిన నష్టం ఎంత తీవ్రంగా ఉందనే విషయం ఈరోజు బయటకు వస్తుంది. ఈ ఈ మొత్తం నష్టం లేదా అక్కడ జరిగిన ప్రమాదాన్ని మాత్రం ఎందుకో విజయవాడ, ఖమ్మంలో జరిగిన నష్టాలకు సమానంగా చర్చలు నిర్వహించడానికి వీలు కాలేదో లేదా సరైన సమాచారం లేదో అవి మాత్రం వెనకపోయాయి వెనకబడిపోయాయనడంలో సందేహం లేదు. వారు ఎదుర్కొంటున్న ఈ కష్టాలను, వారు ఎదుర్కొన్న నష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఎప్పటికైనా అంచనా వేయాలి. వారికి జరిగిన ప్రమాదాన్ని భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే దేశం అంటే కేవలం ఈ విజయవాడో, హైదరాబాదో, ఖమ్మమో కాదు. ఈ గ్రామీణ ప్రాంతాల గ్రామీణ ప్రాంతాలు కూడా ఉన్నాయి. అక్కడ ప్రజలు నివసిస్తారు, అక్కడ వ్యవసాయం జరుగుతుంది. వాళ్ళకి జరిగిన నష్టం, ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో నష్టాన్ని కొంతమేర పూడ్చుకోవచ్చు, ఇక్కడ ఉన్న విధి విధి విధానాలు వేరు. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి ఎంతో ఇబ్బంది కలుగుతుంది అక్కడ. ఈ నేపథ్యంలో వాళ్లకు సంబంధించిన ఈ అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పట్టించుకోవాలి, వాటిపై కూడా దృష్టి సారించాలి. రైతాంగానికి జరిగిన నష్టాన్ని అంచనా వేయాలి, వాళ్ళకి సహాయం చేసే ప్రయత్నం చేయాలి. ఆ రైతాంగాన్ని తిరిగి నిలబెట్టకపోతే మరలా మరో ప్రమాదాన్ని ఈ పట్టణ ప్రాంతాలే రుచి చూడాల్సి వస్తుంది. ప పండ్లు, కూరగాయలు లేదా ఇతరత్ర బియ్యం లాంటి పంటలు దెబ్బతింటే దాని ఫలితం నగరాల మీదే ఉంటుంది. సో ఈ మొత్తాన్ని జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకొని ఈ గ్రామీణ ప్రాంతాల్లో దెబ్బతిన్న వ్యవస్థలను, గ్రామీణ ప్రాంతాలలో జరిగిన నష్టాన్ని అంచనా వేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వారికి తగిన పరి పారితోషికం ఇవ్వాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.